Audio Jungle. Audio Jungle.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. అయితే ఇక్కడ శాకాహారులు, మాంసాహారులు రెండు రకాలు. మాంసాహారుల విషయానికి వస్తే చేపలు తరచూ తింటే ఆరోగ్యంగా ఉంటారన్నది పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నంలో గల ఈ చేపల మార్కెట్ చాలా ఎక్కువ. ఈ చేపల మార్కెట్ మీద ఆధారపడి జీవించే వ్యాపారస్తులు కూడా చాలా కుటుంబాలే ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉన్న ఈ చేపల విక్రయం నలభై సంవత్సరాల నుండి సాగుతున్నా సరే శాశ్వతమైన స్థలం లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది గమనించిన స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేకంగా లక్షలాది రూపాయలు వెచ్చించి ఒక మార్కెట్ కట్టి పక్కనే శ్మశానం ఉండడం వల్ల ఇది నిరుపయోగంగా ఉంది. ప్రస్తుతానికి దేవస్థానానికి చెందిన బంకు కూడలి బుధవారం సంత ప్రాంతంలో వ్యాపారం జరుపుకుంటున్న ఈ వ్యాపారస్తులు తమకి శాశ్వతంగా రైతు బజార్ లాంటి వాటి పక్కన కొంత స్థలం కేటాయిస్తే మా జీవితాలు ఇంకా బాగుంటాయని ఈ విషయమై Divyadarshini ప్రతినిధులతో వారు మనోభావాలు పంచుకున్నారు. ప్రజల శ్రేయస్సుకి పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం వీరి బాధలు అర్థం చేసుకొని శాశ్వతంగా వీరి సమస్య పరిష్కరిస్తే వ్యాపారస్తులతో పాటు వినియోగదారులు కూడా ఎంతో మేలు జరుగుతుందని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ రేపటి నుండి ప్రత్యేక కథనాలు మీ Divyadarshini దినపత్రిక మరియు న్యూస్ ఛానల్లో.